కాశ్మీర్ ఉగ్రదాడికి నిరసనగా నిర్మల్ జిల్లా ఖానాపూర్లో ABVP నాయకులు ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఉగ్రదాడిలో చనిపోయిన వారికి నివాళులు అర్పించారు.
ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, देश का गद्दारों को गोली मारो साले को। ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా. ఈరోజు అఖిల భారతీయ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పిలుపు మేరకు జమ్మూ కాశ్మీర్లో దాడి చేసినటువంటి ఉగ్రవాదుల యొక్క, పాకిస్తాన్ మద్దతుదారుల యొక్క దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. మరి జమ్మూ కాశ్మీర్ దగ్గర వైష్ణవి మాత దేవాలయం నుండి శివకోడికి వెళ్లే మార్గంలో శివకోడి దగ్గరలో బస్సుపై దాడి చేసి డ్రైవర్తో సహా 10 మంది భక్తులను అతి క్రూరంగా చంపినటువంటి ఉగ్రవాదుల యొక్క దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. అక్కడ చనిపోయినటువంటి మన భక్తులకు నివాళులు అర్పించడం జరిగింది. ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఈ భారతదేశం లోపల దాడులు జరగడానికి మీరు భయపడే విధంగా మేము మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడైతే ఉగ్రవాద మద్దతుదారులు ఉన్నారో, ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళందరినీ తరిమి కొడతామని చెప్పి బజరంగ్ దళ్ హెచ్చరిస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా.